కల్కి మూవీ చూసారు కదా, ఎలా ఉంది మూవీ?
అసలు చెప్తున్నా కదా, కల్కి నేను ప్రాజెక్ట్ కే అంటే కల్కి అనుకున్నా, కానీ ప్రాజెక్ట్ కే అంటే కల్కి కాదు, కొత్త ర్యాంప్ అని ఇప్పుడు నాకు అర్థమైంది. కే ర్యాంప్, ప్రాజెక్ట్ కే అంటే కే ర్యాంప్ అంతే.
ఓకే, prabhas ఇంతకు ముందు మూవీస్ లో యాక్టింగ్ ఎలా ఉంది, ఈ మూవీలో యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది మీకు?
మొన్న allu arjun ఏదో నేషనల్ అవార్డు వచ్చింది, ట్రిపుల్ ఆర్ ఏదో ఆస్కార్ అవార్డు వచ్చింది అని అన్నారు. prabhas కోసం ఏమైనా అవార్డు కనబెట్టాలా ఇవ్వడానికి? నాకైతే అదే అనిపిస్తుంది. prabhas కి అవార్డులు లేవు, రివార్డులు లేవు అని ట్రోల్ చేసేటోళ్ళకి ఒకటే చెప్తున్నా, prabhas దగ్గర ఇంతమంది ఆర్మీ ఉన్నారు, మేము prabhas రెబల్స్, అర్థమవుతుందా? ఈ సినిమా మాత్రం మీరు ఎంత నెగిటివిటీ చేసినా, ఎంత ట్రోలింగ్ చేసినా prabhas ని ఎంత దింపాలనుకున్నా దింపలేరు. రాజు ఎప్పటికైనా రాజే.
ఓకే, మూవీలో సాంగ్స్ అవన్నీ ఎలా ఉన్నాయి?
నాకు యాక్చువల్గా మూవీలో సాంగ్స్ నేను అవన్నీ పట్టించుకోలేను. నేను prabhas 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 అంతే.
ఓన్లీ prabhas యాక్టింగ్ మీద మీరు okay
Only Prabhas, one and not Prabhas, he's boss అంతే. He's boss, one and only. Class లేదు, మాస్ లేదు, ఓన్లీ బాస్ అంతే.
ఓకే ఓకే,
ఇంకేమైనా చెప్పాలా?
ఇంకెవరి గురించి చెప్పేలా లేదు కదా. కమల్ హాసన్ వీళ్ళందరూ యాక్టింగ్ ఎలా ఉంది?
ఇంకేమన్నా అంటే మన కల్కిలో కోలీవుడ్ నుంచి ఒక యాక్టర్ ని, మాలీవుడ్ నుంచి, బాలీవుడ్ నుంచి, ఇంకా ఆ వుడ్ ఈ వుడ్లు ఉన్నాయి, టాలీవుడ్ కూడా ఉన్నారు. కానీ ఇవన్నీ వుడ్ల ముందు ఇవన్నీ వుడ్లోనే ఒకటి చేసిన ఒకటే ఒక వుడ్, prabhas వుడ్ అంతే.
ఓ గ్రేట్, కనిపెట్టారు.
ఏమంటున్నా అంటే ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ అనే ఏరియాల ఇంత విధ్వంసం సృష్టించడానికి ఈ ఏమంటారు దీన్ని, ఈ కాన్సర్ ఎరుపెక్కనికి ఆ రోజు సలార్ వచ్చాడు, ఈరోజు భైరవ్ వచ్చాడు. ఆ రోజు కాన్సర్ ని ఎరుపెక్కిచ్చాడు, ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ దడ పుట్టించాడు.
బుజ్జి గురించి ఫ్యూ వర్డ్స్ చెప్పండి. బుజ్జి అనే కాన్సెప్ట్ అసలు ఎందుకు వచ్చింది?
బుజ్జి కాన్సెప్ట్ గురించి నేను చెప్పాలంటే మన ట్రిపుల్ ఆర్ లో రామ్ చరణ్ ఇంకా ఎన్టీఆర్ ఇద్దరు ఇట్లా మల్టీ స్టార్, ఇక్కడ ఒక మల్టీ స్టార్ prabhas ఒక మల్టీ స్టార్ ఒక హీరో దొరికిందని చెప్పొచ్చు.
ఓకే
యాక్చువల్లీ చెప్పలేను ఇక అంతే.
ఓకే, మూవీలో డైలాగ్స్ ఏమైనా చెప్తారా?
That's all. రికార్డ్స్ చూసుకో, prabhas కొట్టని రికార్డ్ లేదు ఇప్పటి వరకు అంతే.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు మూవీకి?
ఓవరాల్ గా రేటింగ్ నేను ఇవ్వలేను. 5/5 ఇవ్వచ్చా? 5/5 ఇచ్చేస్తున్నా. ఇంతమంది ఫ్యాన్స్, మన ఇంత మంచి యాంకర్ మనకి ఇక్కడ ఉన్నాక యాక్చువల్గా సో డార్లింగ్స్ అందరికి ఒకటే చెప్తున్నాను, మన డార్లింగ్ 3000 crores కొట్టబోతున్నాడు. Day 1 300 crores world wide all time record చేయబోతున్నాడు. నాకు తెలుసు prabhas అన్న బాడీ బాక్స్ ఆఫీస్. అడవికి సింహం రాజు, మన టాలీవుడ్ కి ప్రభాసే రాజు.
ఎంతమంది రాని, ఎంతమంది స్టార్లు రాని, ఎంత వేరే వేరే డైరెక్టర్లు ఎన్ని 300 కోట్లు, 500 కోట్లు, 10,000 కోట్లు పెట్టి తీయండి, స్టార్ల యందు వేరయ్యా, రెబల్ స్టార్ వేరయ్యా. అర్థమవుతుందా? ఇప్పటి నుంచి ఎవరైనా రెబల్ స్టార్ ని ట్రోల్ చేయాలనుకుంటే ముందు రెబల్స్ ని దాటండి. రెబల్స్ ని ట్రోల్ చేస్తే ఒక్కొక్కరు బబుల్స్ అవుతాడు.
దేత్తడి పోచమ్మగుడి అట్లుంది. మన పెద్దమ్మకి భక్తులు ఎట్లుంటారు, ఈ సినిమాకి అట్లనే అవుతారు భక్తులు అయితే.
యా, ఇక్కడ క్రౌడ్ కూడా చూసాము, చాలా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది.
ఇది జస్ట్ ఫర్ మన సినిమా ముందు టీజర్ ఎట్లా ఉంటుంది అది అనమాట. ఇగో ట్రైలర్ ఉంది, సినిమా ఉంది, ఇంకా చాలా ఉంది. దాచాం లోపల కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
డైలాగ్ చెప్పండి ఏదన్నా
డైలాగా
మూవీలో డైలాగ్.
గుర్తు పెట్టుకో, ఇంతవరకు నేను ఒక్క ఫైట్ బి ఓడిపోలేను. కానీ వీడికి అయితే మా తెలుగు ఇండస్ట్రీ అంటే మనకు తెలిసి ప్రపంచంలోనే హాలీవుడ్ మర్చిపోయినా మా తెలుగు ఇండస్ట్రీ అయితే మర్చిపోరు ఎవ్వరు. నాగవశ్యం ముందు ఈయన క్రిస్టఫర్ వాళ్ళు నేర్చుకోవాలి, ఈయన ఏబిసి నేర్చుకుంటే వాళ్ళు నేర్చుకోవాలి. అట్లా ఇష్యూ సినిమా అయితే.
ఓకే, బ్రహ్మానందం కామెడీ ఎలా ఉంది? బ్రహ్మానందం
ఇక ఏమంటారు, దేవుని మీద ఉంటాయి ఆ కుప్పి, హనుమంతు కుప్పలు లాగా ఉంటాయి కంపల్సరీ. ప్రతి సీను, ప్రతి అసలు ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయడం అంటే వాడు నాకు తెలిసి వాడు మనిషి కాదనుకుంటా. లాస్ట్ 20 మినిట్స్ అయితే ఒక్కడంటే ఒకటి సీట్లో కూర్చుంటే ఆడు ఎవరైనా కూర్చున్నాడంటే ఆయన మూడు ఎవరు ఉండరు నాకు తెలిసి ప్రపంచంలోని. అంటే 100కి 0 మార్క్ వచ్చినప్పుడు ఈ సినిమాకి అంత ఎంజాయ్ చేస్తాడు, అట్లుంటే సినిమా అయితే.
ఓకే, మూవీ లాస్ట్ వరకు బాగానే ఉందా? ఎక్కడన్నా బోరింగ్ లాగా ఏమన్నా అనిపించిందా?
బోరింగ్ బోరింగ్ కూడా ఇంతమంది ఎందుకు వస్తారు అసలు?
ఓకే, అంటే కొంతమంది అంటున్నారు కొంచెం యావరేజ్ ఉందని, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
మేబీ వాళ్ళు నైట్ నిద్రపోయి లేకుంటారు, ఈయనకు వచ్చి జర నిద్రపోయి ఉంటే అప్పుడు బోరింగ్ వచ్చింటది. ఎందుకంటే నైట్ మొత్తం ఆడికి వేరే పని ఉంటది, ఆ పని వచ్చి వచ్చి నిద్ర ఉంటారు అంతే ఇక.
Okay, thank you భయ్యా.